హాయ్ అండి, welcome back to my channel Bhargavi Balijepalli cookings and vlogs. ఈరోజు అయితే మన video లో ఇంకో పచ్చడి రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసాను అనమాట. ఇంతకుముందు అంతా చేసింది మామూలుగా మిక్సీలో పట్టి చేశాను అనమాట. ఈరోజు అయితే అచ్చం పల్లెటూరు స్టైల్లో రోట్లో మనం పచ్చడి అయితే చేయబోతున్నాను అనమాట. video ని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇంతవరకు మన ఛానల్ని subscribe చేసుకోని వాళ్ళు ఎవరన్నా ఉంటే subscribe చేసుకోండి. ఇప్పుడైతే video లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులోకి మనకి కారానికి తగినన్ని పచ్చిమిర్చి అయితే వేసుకోవాలి. నేను ఇక్కడైతే 15 నుంచి 20 పచ్చిమిర్చి వరకు వేసాను అనమాట. ఇలా పచ్చిమిర్చి అన్నీ వేసుకున్న తర్వాత ఇలా టొమాటోలకి పైన కాడ ఉంటుంది కదా, అదంతా తీసేసి ఒక 4 టొమాటోలు అయితే వేసాను. మీ కారానికి తగ్గట్టు టమాటాలు అయితే వేసుకోండి. పచ్చిమిర్చి మై కొంచెం మంట తక్కువ ఉన్నాయి, అందుకే 4 వేసాను అనమాట. ఇప్పుడు ఇంట్లో 2 దొండకాయలు అయితే మిగిలిపోయాయి అనమాట, అవి కూడా వేసేసాను. దొండకాయ కూడా చాలా బాగుంటుంది పచ్చడిలో టేస్ట్. ఇప్పుడు ఇందులో కొంచెం నీళ్ళు అనమాట, చూడండి కొంచెం అంటే ఒక 4 టేబుల్ స్పూన్స్ అట్లా వేసి మూత పెట్టేసి ఇంక ఇప్పుడు స్టవ్ కింద మంట పెట్టేసుకొని వాటిని ఉడికించుకోవాలన్నమాట. ఇప్పుడు ఇంకో స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక పల్లీలు వేసుకోవాలి. ఒక గుప్పెడన్ని పల్లీలు వేసుకొని వీటిని లో ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలన్నమాట. ఇక్కడ నేను video లో చూపిస్తున్న విధంగా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 to 10 minutes వేయించుకుంటే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. video లో చూపిస్తున్న విధంగా ఈ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అందులోకి కొంచెం చింతపండు వేసుకోవాలన్నమాట. ఇలా కొంచెం నీళ్ళు కూడా పోసుకొని చింతపండుని కొంతసేపు నానబెట్టుకోవాలి. ఇవి నానబెట్టుకుంటే మనకి బాగుంటుందన్నమాట. ఇప్పుడు ఈలోపు చూడండి మనకి వాటర్ అన్నీ ఎగిరిపోయాయి అన్నమాట ఈ పచ్చిమిర్చిలో. ఇప్పుడు ఇందులోకి కొంచెం మనమైతే ఆయిల్ వేసుకోవాలన్నమాట. చూడండి ఇక్కడ నేను కొంచెం ఆయిల్ వేసాను, 1 టేబుల్ స్పూన్ అంత ఆయిల్ వేసి దీన్ని కొంచెం సేపు అలా ఫ్రై చేసుకోవాలన్నమాట. కొంచెం ఫ్రై చేసుకుంటే మనకి పచ్చడి అనేది పాడైపోకుండా ఉంటుంది ఆయిల్ వేసి ఫ్రై చేసుకుంటే. ఎందుకంటే మనం ముందుగా వాటర్ వేసి ఉడికించాం కదా. ఇలా ఒక 5 మినిట్స్ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలన్నమాట. ఎలా అంటే మనకి పచ్చిమిర్చి అనేది కొంచెం లావుగా ఉబ్బినట్టు అవుతుందన్నమాట. అలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీని మీద మూత పెట్టేసుకొని ఒక 2 మినిట్స్ అలా మగ్గించుకుంటే మనకి ఆయిల్లో చక్కగా మగ్గిపోతాయన్నమాట. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసి ఇంకా పక్కకు తీసేసుకొని చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా వేయించుకున్న పల్లీల్ని ఈ విధంగా చేత్తో బాగా గట్టిగా చూడండి, ఈ విధంగా గట్టిగా ప్రెస్ చేసుకొని నొక్కుంటే మనకి పొట్టు అనేది ఈజీగా వస్తుంది. ఈ విధంగా మొత్తాన్ని పొట్టు తీసేసుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు మనం రోడ్డు దగ్గరికి అయితే వెళ్ళిపోదాము. ఇలా రోడ్డు దగ్గరికి వచ్చిన తర్వాత రోడ్ అంతా నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పల్లీలు అయితే వేస్తున్నాను ఫస్ట్. ఇలా పల్లీలు వేసుకొని వీటిని ఇలా ఒక రోకలు అయితే తీసుకోవాలన్నమాట. మీరు ఇదంతా మిక్సీలో అయినా చేసుకోవచ్చు. ఇలా పల్లీలన్నీ ఎగిరిపోతూ ఉన్నాయన్నమాట. కొంచెం పెద్ద రోలు ఇలా నీట్గా బయట ఉన్నవన్నీ లోపలికి వేసుకోవాలన్నమాట. మనం రోల్ క్లీన్గా ఉంటే మనం లోపలికి వేసుకున్న బాగుంటుంది, రోల్ అంతా చెత్త చెత్తగా ఉంటే బాగోదన్నమాట. ఈ విధంగా ఇక్కడ నేను video లో చూపిస్తున్నాను కదా, ఇలా ఫైన్ పౌడర్ లాగా అయిపోవాలన్నమాట పల్లీలు. చూడండి, ఇలా మెత్తగా ఫైన్ పౌడర్ లాగా అయిపోతే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. పలుకు పలుకుగా మాత్రం అస్సలు ఉండకూడదు అనమాట. ఇప్పుడు ఇందులోకి మనము ఇక్కడ నేను video లో క్లియర్గా చూడండి, ఓన్లీ పచ్చిమిర్చి వేస్తున్నాను అనమాట. టమాటాలు అప్పుడే వేసుకోకూడదు, అది ఎందుకో కూడా నేను తర్వాత మీకు చెప్తానమాట. ఇక్కడ చూడండి పచ్చిమిర్చి ముక్కలు, అలాగే మనము 2 దొండకాయలు కూడా మిగిలిపోయాయి అని వేసానని చెప్పాను కదా, ఆ దొండకాయ ముక్కలు కూడా ఈ విధంగా మొత్తం వేసేసుకోవాలన్నమాట. ఇవి మొత్తం వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనకి టేస్ట్కి సరిపడా కల్లుప్పు కూడా వేస్తున్నాను అనమాట. మీ దగ్గర సాల్ట్ అయినా వేసుకోవచ్చు, కల్లుప్పు లేదంటే. ఇలా కల్లుప్పు కూడా వేసుకొని ఇప్పుడు ఇందులోకి ఒక 6-7 వెల్లుల్లి రెబ్బలు అయితే వేస్తున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి జీలకర్ర కూడా వేస్తున్నాను అనమాట. మనం జీలకర్ర వెల్లుల్లి అన్ని వంటల్లో ఇంక్లూడ్ చేసుకుంటే మనం హెల్తీగా ఉంటామన్నమాట. ఇప్పుడు ఇందులో మొత్తం వీటినన్నిటినీ బాగా కచ్చా పచ్చాగా దంచుకోవాలన్నమాట. మనం వాటర్ వేసి కొంచెం ఉడికించుకున్నాం కాబట్టి తొందరగా మెదిగిపోతాయి అన్నమాట. చూడండి video లో అలా నేను ఒక 4-5 దంచులు దంచిన వెంటనే మెత్తగా అయిపోయాయి అన్నమాట. ఇలా మెత్తగా అయిపోయిన తర్వాత చూడండి, నేను ఇక్కడ స్పూన్తో మీకు తీసి చూపిస్తున్నాను. మరీ మెత్తగా కాదు, మరీ బరక బరకగా కాకుండా ఈ విధంగా మనం కచ్చా పచ్చాగా దంచుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం టొమాటోలు ఉన్నాయి కదా, ఇవి ఇప్పుడు నేను video లో చూపించే ప్రాసెస్లో వేసుకోవాలి. లేదంటే మనకి మొహం మీద చింది పడుతుందన్నమాట ఆ రసము. ఇలా ఒక స్పూన్ తీసుకొని ఈ రసాన్ని అంతా స్క్వీజ్ చేసుకోవాలన్నమాట. ఇలా రసాన్ని అంతా స్క్వీజ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ టమాటోల్ని మనము దాంట్లో రోట్లో వేసేసుకోవాలి. మొత్తం ఒకేసారి వేసేసుకోకూడదు, ఒక్కొక్కటిగా వేసేసుకుంటూ నీట్గా దంచేసుకోవాలన్నమాట. లేదంటే అన్నీ వేసుకుంటే చింది మొహం మీద పడతాయి అన్నమాట. నాకు చిన్నప్పుడు బాగా గుర్తు, మా నాయనమ్మ ఇలా పచ్చడి నూరుతూ ఉంటే ఒక స్పూన్ పచ్చడి వచ్చి కంట్లో పడిపోయింది. అప్పటి నుంచి నేను ఇలా చేస్తా అంటానన్నమాట. ఇలా మొత్తం 5 టొమాటోలు రసం స్క్వీజ్ చేసుకొని దీంట్లో వేసుకొని నీట్గా నూరుకోవాలి. ఇప్పుడు మనం చింతపండు నానబెట్టుకున్నాం కదా, అది కూడా ఇందులో వేసుకోవాలి. చింతపండు ఎందుకు నానబెట్టుకుంటామంటే, మనము చింతపండు నానబెట్టుకోకపోతే ఇలా డైరెక్ట్గా వేసేస్తే పచ్చళ్ళు తినేటప్పుడు పలుకు పలుకుగా తగులుతూ ఉంటుందన్నమాట, పుల్లగా అంత కలవదు. ఇలా వేసుకుంటే మనకి చక్కగా కలిసిపోతుంది. ఇప్పుడు మనం ముందుగా టొమాటోల నుంచి తీసుకున్న రసం ఉంది కదా, అది కూడా లాస్ట్లో వేసుకోవాలన్నమాట. ముందే వేసేసామంటే పచ్చడి లూజ్ అయ్యి చింది పడుతుంది. ఇప్పుడు మనం ఇలా చేతి మీద కొంచెం తీసుకొని టేస్ట్ సరిపోయిందో లేదో సాల్ట్ కూడా చెక్ చేసుకోవాలన్నమాట.
సాల్ట్ చెక్ చేసుకొని ఇంకా దీన్ని గిన్నెలోకి తీసేసుకోవడమేనండి. చాలా టేస్టీగా ఉంటుంది ఈ పచ్చడి. ఇందులో దోసకాయ ముక్కలైనా వేసుకోవచ్చు. నా దగ్గర దోసకాయ ముక్కలు అవైలబుల్గా లేవు. video నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం Bhargavi Balijepalli cooking ఛానల్ని subscribe చేసుకోండి. అలాగే మీరు ఈ రెసిపీని ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో ఖచ్చితంగా నాకు కామెంట్ చేయండి. మీకు ఏ రెసిపీ కావాలో కూడా కామెంట్ చేయండి. Bye bye.